హలో, హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి నూట ముప్పై మూడు గజాల టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే సింగనగర్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సుమారుగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ పైన అయిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు నలభై లోతు ఉండే ఈ నూట ముప్పై మూడు గజాల రెండు అంతస్తుల బిల్డింగ్ మొత్తం నాలుగు పోర్షన్లతో కన్స్ట్రక్షన్ చేసిందండి. సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా మనకి ఇరవై ఐదు వేల వరకు రెంట్ అయితే వస్తుంది. సో ఎవరైతే మాకు డైరెక్ట్గా ఓనర్ సేల్ ప్రాపర్టీ కావాలి, ప్లాన్ అప్రూవల్ ఉండాలి, బ్యాంక్ లోన్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎనభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అండి. South facing land, east facing construction అయితే చేశారు. ఆగ్నేయం నడకదారి, తూర్పు గుమ్మాలు అయితే ఉండేలాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో రీసెంట్ గా హౌస్ అంతా కూడా రెనోవేట్ చేయించారు కాబట్టి హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. రెంట్కి ఇచ్చుకోవడానికి బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. సో ఇదే ఏరియాలో మనకి బ్యాంక్ ఆక్షన్ ఇంకొక రెండు ప్రాపర్టీలు కూడా ఉన్నాయి. అవి అరవై ఎనిమిది లక్షలు, డెబ్బై లక్షలు ఉన్నాయి. సో ఆ ప్రాపర్టీలు కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.